కొన్నిసార్లు జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు మూత్రంలో రక్తం పోయినట్టు వాడు చూసుకుంటూ ఉంటారు. ఇది IgA నెఫ్రోపతి అనే వ్యాధి యొక్క లక్షణం కావచ్చు. ఇలా ఉన్నప్పుడు వీరికి మూత్రంలో రక్తం పోవడంతో పాటు వీళ్ళని పరీక్షించినప్పుడు వీళ్ళ బ్లడ్ ప్రెషర్ అధికంగా ఉన్నట్టు, లేక వీళ్ళ యూరిన్ టెస్ట్లో రక్త కణాలతో పాటు ప్రోటీన్లు ఎక్కుతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. అదే రక్త పరీక్షలు చేసినప్పుడు వీళ్లకు క్రియాటినిన్ అనేది ఎక్కువగా ఉన్నట్టు మనకు చూస్తూ ఉంటాము. ఈ వ్యాధి సాధారణంగా యుక్త వయసులో ఉన్న వాళ్లకు కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్యాధిని మనం కన్ఫర్మ్ చేసుకోవడానికి ఒక చిన్న పరీక్ష, అదేమి అంటే కిడ్నీ బయాప్సీ ద్వారా మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. IgA నెఫ్రోపతి అనే ఈ వ్యాధి కన్ఫర్మ్ అయితే మనము దీనికి మందుల ద్వారా ఈ వ్యాధి ప్రోగ్రెస్ కాకుండా మనము చూసుకోవచ్చు. కొన్నిసార్లు దురదృష్టవశాత్తు వ్యాధి ప్రోగ్రెస్ అయినప్పుడు మనం నిరుత్సాహపడిన అవసరం లేదు. పేషెంట్లకు డయాలసిస్, కిడ్నీ మార్పిడి లాంటి ప్రక్రియలు చేసి వాళ్ళను వీలైనంత వరకు సాధారణమైన జీవనశైలిలో మనము ఉండేటట్టు చేయగలుగుతాము. నా పేరు డాక్టర్ శశికిరణ్, నేను nephrologist, Yashoda hospital, Malakpet.
Like, comment, and subscribe for more health updates.